AP mega DSC SGT 2025 అభ్యర్థులకు SGT all subjects online course purchase చేసిన వాళ్ళకి ఫ్రీగా మన yes publications వారు Acharya exam series with explanation videos అనేది అందించేస్తున్నారండి. అండ్ కేవలం సర్ప్రైజింగ్ ప్రైస్ అండి, 899 రూపాయలకే 3 మంత్స్ వ్యాలిడిటీతో ఈ ప్రోగ్రామ్ అయితే మీకు అందించేస్తున్నారు. కావున అభ్యర్థులందరూ గమనించగలరు. AP mega DSC school assistant 2025 అభ్యర్థులు మ్యాథమెటిక్స్ ఆన్లైన్ క్లాసులు ఎవరైతే పర్చేస్ చేసుకుంటారో వాళ్ళకి ఫ్రీగా మన yes publications వారు Aryabhatta exam series with explanation videos అనేవి మీకు ఫ్రీగా అందించేస్తున్నారు. కేవలం అంటే కేవలం 899 రూపాయలకి 3 నెలల వ్యాలిడిటీతో అయితే ఈ ప్రోగ్రామ్ ని మీ ముందుకైతే తీసుకొచ్చేసారు. ap dsc school assistant 2025 అభ్యర్థులకు సోషల్ స్టడీస్ ఆన్లైన్ క్లాసెస్ ఎవరైతే పర్చేస్ చేస్తారో వారికి Baahubali exam series with explanation videos ఫ్రీగా అయితే మన yes publications వారు అందించేస్తున్నారు. కేవలం 899 రూపాయలకే ఈ కోర్స్ అనేది మీ ముందుకు తీసుకురావడం అయితే జరిగింది. కావాల్సిన వాళ్ళు ఇప్పుడే ఎస్ పబ్లికేషన్ యాప్ ని ఇన్స్టాల్ చేసుకోండి, కోర్స్ ని పర్చేస్ చేసుకోండి. AP mega DSC school assistant 2025 అభ్యర్థుల కోసం biological science online classes purchase చేసిన వాళ్ళకి ఫ్రీగా 1500+ practice bits and biology methods explanation videos కూడా అందించేస్తున్నారండి మన yes publications వారు. కేవలం 899 రూపాయలకే ఇవన్నీ కూడా మీకు అందిస్తున్నారు. అండ్ 3 మంత్స్ వ్యాలిడిటీతో ఈ ప్రోగ్రామ్ అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. AP mega DSC school assistant 2025 అభ్యర్థులకు ఇంగ్లీష్ ఆన్లైన్ క్లాసెస్ పర్చేస్ చేసిన వాళ్ళకి English 40 days exam series program ని మీకు ఫ్రీగా అందించేస్తున్నారు మన yes publications వారు. విత్ ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ కూడా ఇందులో ఇంక్లూడ్ చేస్తున్నారు. సో ఈ ప్రోగ్రామ్ మొత్తం కేవలం మీకు 1999 రూపాయలకే అవైలబుల్ గా ఉందండి. 3 మంత్స్ వ్యాలిడిటీతో అయితే ఈ ప్రోగ్రామ్ మీ ముందుకు తీసుకొచ్చేస్తున్నారు. ఈ ప్రోగ్రామ్ పర్చేస్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఎస్ పబ్లికేషన్ యాప్ ని ఇప్పుడే ఇన్స్టాల్ చేసుకోండి. మీకు కావాల్సిన కోర్స్ ని పర్చేస్ చేసుకోండి. హ్యాపీగా మీ ప్రాక్టీస్ ని కొనసాగించండి. ap dsc school assistant 2025 అభ్యర్థులకు తెలుగు కంటెంట్ అండ్ మెథడ్స్ కేవలం 899 రూపాయలకే 3 నెలల వ్యాలిడిటీతో అందించేస్తున్నారు. AP mega DSC school assistant 2025 అభ్యర్థులకు ఫిజికల్ సైన్స్ ఆన్లైన్ క్లాసెస్ కేవలం 1999 రూపాయలకే 3 నెలల వ్యాలిడిటీతో అందించేస్తున్నారు. కావున అభ్యర్థులు గమనించగలరు.
Lesson planning. So లిటరల్గా దీన్ని మనం అర్థం చేసుకోవాల్సి వస్తే, సో ఇక్కడ ప్రాక్టికల్ నాలెడ్జ్ని చెక్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాం. ప్రాక్టికల్ నాలెడ్జ్ అంటే how to construct a lesson plan is the major task to be asked in the coming examination కదా. అయితే ఇక్కడ మనం కేవలం లెసన్ ప్లాన్ అనేటువంటిది మాత్రమే కాకుండా, సో మనకి ఒక అకాడమిక్ ఇయర్లో ఇయర్ ప్లాన్ ఉంటుంది, ఆ ఇయర్ ప్లాన్ తర్వాత మనం యూనిట్ ప్లాన్ ఉంటుంది, యూనిట్ ప్లాన్ తర్వాత ఆ యూనిట్లో భాగాలైనటువంటి లెసన్ ప్లాన్ ఉంటుంది, లెసన్ ప్లాన్. సో లెసనే కాకుండా సో పోయంకి సంబంధించినటువంటి ప్లాన్ ఉంటుంది, poem plan. Then non detailed text, non detailed టెక్స్ట్ ప్లాన్ కూడా మనం వేయాలి. సో ఇవన్నీ కూడా ఒక్కొక్క పీరియడ్లో వేస్తాం కాబట్టి చిట్ట చివర పీరియడ్ ప్లాన్ కూడా ఇందులో భాగమవుతుంది. సో ఓవరాల్గా ఇంత ఇన్ఫర్మేషన్ని మనం డిస్కస్ చేయాలి. అయితే ఈ ఇన్ఫర్మేషన్ని మనం ఏ పర్స్పెక్టివ్లో డిస్కస్ చేయాలి అంటే, in order to know the practical knowledge in the sense, so how a year plan can be constructed or a unit plan can be constructed and the remaining plans can be constructed. So that information is needed actually. So while making a discussion over lesson planning, so we have to get clarity over all these things. Okay, so ఇప్పుడు మనం సో జనరల్ ఇన్ఫర్మేషన్ని ఒకసారి డిస్కస్ చేసేటువంటి ప్రయత్నం చేస్తా. General information. So general information ఏంటి అంటే అసలు లెసన్ ప్లానింగ్ అనేది ఎందుకు అవసరం కదా, what is the need of lesson planning, need of lesson planning. So ఏంటి దీని యొక్క నీడ్, ఏంటి దీని యొక్క ఇంపార్టెన్స్ అనేటువంటిది మనం డిస్కస్ చేయాలి. చూడండి, ఇక్కడ కేవలం లెసన్ అన్నాడని కేవలం లెసన్ మాత్రమే మనకి no major thing to be handled inside the class room కాదు కదా. లెసన్ అనేటువంటిది ఒక ప్రోజ్ పీస్ ఆఫ్ టెక్స్ట్, ఇది prose piece of text. So ఇందులో మనం ఇంకా ఏం డిస్కస్ చేయాలంటే పోయంని కూడా డిస్కస్ చేయాలి. ఇందులో ఇంకా ఏం డిస్కస్ చేయాలంటే నాన్ డీటెయిల్ టెక్స్ట్ను కూడా డిస్కస్ చేయాలి. వీలైతే కంపోజిషన్కి సంబంధించినటువంటి ప్లానింగ్ ఎలా వేయాలి అనేటువంటిది కూడా డిస్కస్ చేయాలి. ఓవరాల్గా టోటల్ ఇన్ఫర్మేషన్ని మనం డిస్కస్ చేయగలిగితే అప్పుడు ఒక కాంప్రహెన్సివ్ అవుట్పుట్ మనకు రావడానికి స్కోప్ ఉంది. సరే, మొత్తానికి whether the planning is for a lesson or is for a poem or is for a non detail text or is for a composition even. So what is the importance of planning a particular teaching item in advance, that has to be discussed now. So ఒక టీచింగ్ ఐటమ్ని ముందుగానే ప్లాన్ చేస్తే మనకు వచ్చేటువంటి ఇంపార్టెన్స్, మనకు వచ్చేటువంటి బెనిఫిట్ ఏంటి ఒక స్టూడెంట్ టీచర్గా, రేపు ఉదయాన్నే మీరు టీచర్ అయిన తర్వాత టీచర్గా. సో మొట్టమొదటి ఆ విషయాన్ని నేను చెప్తున్నా, what to teach. So what to teach, ఏం టీచ్ చేయాలి అనేటువంటిది సో మీకు ఖచ్చితంగా తెలిసి ఉండాలి. So what to teach, when to teach, how to teach, why to teach. So ఈ మొత్తం ఇంటరాగేటివ్స్ అన్నింటికి కూడా మనం ఆన్సర్ చేసేటువంటి ప్రయత్నం చేస్తే అప్పుడు మనకు నీడ్ తెలిసిపోతుంది, ఇంపార్టెన్స్ తెలిసిపోతుంది. సో మొట్టమొదటి ఏరియాని తీసుకుంటున్నా what to teach. So దేన్ని టీచ్ చేస్తున్నాం మనం? లెసన్నా, లేకపోతే పోయంనా, లేకపోతే ఏదైనా ఒక నాన్ డీటెయిల్ పీస్ ఆఫ్ టెక్స్ట్నా లేకపోతే కాంపోజిషన్నా అనేటువంటిది మనం మొదట తెలుసుకోవాలి. అయితే లెసన్ ఎలా టీచ్ చేయాలి, ఒకవేళ పోయం అయితే పోయంని ఎలా టీచ్ చేయాలి, ఒకవేళ రిమైనింగ్ జానర్స్ ఆఫ్ లిటరేచర్ అయితే వాటిని ఎలా టీచ్ చేయాలి, వీటన్నింటి మీద మనం క్లారిటీ తీసుకునేటువంటి ప్రయత్నం మొట్టమొదటి ప్రశ్న ద్వారా తీసుకుంటాం. ఓకేనా, right. So when to teach అని అంటే, so what is the clear and correct time to handle all these things అనేటువంటి దాని మీద క్లారిటీ తీసుకోవాలి. When to teach అంటే మనకు ప్రిస్క్రైబ్ చేసినటువంటి ఆ స్లాట్లోనే మనం టీచ్ చేయాలి. అయితే టీచింగ్ అనేటువంటిది ఒక లెసన్కి సంబంధించి ఎలా ఉంటుంది, సో ఆ వెన్ మరియు how. So ఇక్కడ ఎగ్జాక్ట్గా టైం అనేటువంటి సెన్స్ను కాకుండా, so there are several scenarios have been existed in our classroom inside the four walls. In those scenarios, in which scenario can be considered as an apt scenario in order to supply the subject matter to the classroom is the decision making that has to be done under this interrogative. Okay, as far as how is concerned, so ఎలా చెప్పాలి, ఏ మెథడ్ సహాయంతో చెప్పాలి, సో టీఎల్ఎంని మనం ఎలా యూజ్ చేయాలి, ఏ టీఎల్ఎంఎం అవసరమవుతుంది, టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్స్ ఏమేమి అవసరమవుతాయి, and then for what sake we have to teach. So in order to extract certain objectives, certain outcomes, certain outputs from the classroom కదా. సో వీటన్నింటి మీద డిస్కస్ చేసేటువంటి ప్రయత్నం హౌ చేస్తుంది. అండ్ then why అనేటువంటిది, ఇది ఒక లింగ్విస్టిక్ క్లాస్ రూమ్ కదా, లాంగ్వేజ్ క్లాస్ రూమ్ కదా. మరి ఈ లాంగ్వేజ్ క్లాస్ రూమ్ ద్వారా వానికి మనం ఏమి తెలియచేయాలి, వాని నుంచి మనం ఏమి రాబట్టేటువంటి ప్రయత్నం చేయాలి. So what are the outcomes and what are the yieldings should be considered in order to extract from the classroom. So should have an idea. So వీటన్నింటి గురించి తెలియజేసేటువంటి ప్రయత్నం మనకి ఏం చేస్తుంది అంటే లెసన్ ప్లాన్ చేస్తుంది. ఒక్కసారి ఒక్కొక్కదాన్ని మనం డీటెయిల్గా డిస్కస్ చేస్తుంటాం. So importance or need of planning a lesson. Yes. So what is the importance or need of planning a lesson or poem or non-detailed text or composition in advance? So మనం అడ్వాన్స్గా చేయాల్సినటువంటి అవసరం ఏముంది అనేది ఒక్కసారి మనం డిస్కస్ చేస్తాం. సో చూడండి, to know what to teach, ఏం టీచ్ చేయాలనేటువంటి క్లారిటీ కోసం సో మనం so yes, so to know what to teach, దేన్ని మనం టీచ్ చేయాలి, సో లెసన్ టీచ్ చేయాలన్నా పోయం టీచ్ చేయాలన్నా అనేటువంటిది మనకు ముందు క్లారిటీ ఉండాలి కదా. క్లాస్ రూమ్లోకి అప్పటికప్పుడు వెళ్ళి సో ఇప్పుడు లెసన్ టీచ్ చేస్తా, ఇప్పుడు పోయం టీచ్ చేస్తా అని అనుకోవడం కంటే ముందే మనకు ఒక క్లారిటీ ఉండడం కోసం సో మనం ఏదైనా ఒక ప్లాన్ని అడ్వాన్స్గా చేయవలసినటువంటి అవసరం ఉంది. సో ఇంకా ఏమి తెలుసుకోవడానికి మనకు అవసరమవుతాయంటే to know what is the nature of the subject matter. So Yes, so to know what is the nature of the subject matter. So ఏంటి మనం టీచ్ చేస్తున్నాం, సో ఏంటది లెసనా? లెసన్ టీచ్ చేసేటప్పుడు దాని యొక్క నేచర్ ఎలా ఉంటుంది, దాని యొక్క కన్స్ట్రక్షన్ ఎలా ఉంటుంది. పోయంని టీచ్ చేసేటప్పుడు ఆ పోయం యొక్క ఇన్బిల్ట్ ఫీచర్స్ ఏమేమి ఉన్నాయి. నాన్ డీటెయిల్ టెక్స్ట్ని మనం హ్యాండిల్ చేసేటప్పుడు సో నాన్ డీటెయిల్ టెక్స్ట్ సహాయంతో మనం సాధించవలసినటువంటి లక్ష్యాలను ఆధారంగా నాన్ డీటెయిల్ టెక్స్ట్ యొక్క నేచర్ని మనం ఎక్స్పెక్ట్ చేసేటువంటి ప్రయత్నం చేయాలి. సో ప్రాబబ్లీ వీటన్నింటిని మనం డిస్కస్ చేసి ఉన్నాం. అయితే వాటిని తెలుసుకోకుండా ఏదైనా ఒక పర్టికులర్ టీచింగ్ ఐటెంకి మనం ఒక ప్లాన్ని కన్స్ట్రక్ట్ చేసేటువంటి ప్రయత్నం చేయకూడదు అనేటువంటిది నా ఇంటెన్షన్ అనమాట. అయితే నెక్స్ట్ మనం to know how to operate motivation. Yes, so whatever the teaching item that you are going to handle, that teaching item must be preceded by a particular strategy. That strategy is known as motivation. Without motivating the children, you shouldn't initiate your teaching process, because children are very busy, busy bees with the support of certain activities which they have to do in that particular day. So ఏంటంటో పనులు ఉంటాయి వాళ్ళకి, వాళ్ళు ఆడుకోవడమా, మాట్లాడమా, ఇంకొకటి ఇంకొకటి ఏదో ఉంటుందన్నమాట. వాటిని అన్నింటినీ మనం క్లాస్ రూమ్లోకి అట్నే కొనసాగించినట్లయితే మనం చెప్పేటువంటి టీచింగ్ ఐటెం వాడి బుర్రకెక్కేదానికి అవకాశం లేదు కదా. సో అప్పుడు మనం ఏం చేయాలి అంటే వానిని we have to enable the child to be ready to receive the subject matter, no? So the process of enabling the child, the process of making the child, the process of promoting the child in order to receive the subject matter is known as motivation. So ఆ మోటివేషన్ని ఎలా ఆపరేట్ చేయాలి, ఏ విధంగా మోటివేషన్ని ఆపరేట్ చేయాలి? స్టోరీస్ చెప్పి ఆపరేట్ చేద్దామా, రైమ్స్ చెప్పి ఆపరేట్ చేద్దామా, ఏవైనా వాడికి అవసరమైనటువంటి పర్సనల్ క్వశ్చన్స్ని అడిగి ఆపరేట్ చేద్దామా, వాడికి ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉంటే ఆ ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్ని డిస్కస్ చేస్తూ ఆ తర్వాత మనం టీచింగ్ ఐటమ్ని వాడికి సబ్మిట్ చేసే ప్రయత్నం చేస్తామా, లేకపోతే ఏవైనా కొన్ని సాఫ్ట్ ఎక్సర్సైజెస్ దగ్గరికి వెళ్ళి ఆ ఎక్సర్సైజ్ సహాయంతో మోటివేషన్ చేద్దామా, లేని పక్షంలో సో ఏవైనా కొన్ని ఫజిల్స్ కానీ ఏవైనా కొన్ని రిడిల్స్ కానీ అంటే ప్రాబ్లమ్ సాల్వింగ్ టాస్క్లు ఏవైనా వాటికి ఇచ్చి పిల్లవాళ్ళకి ఇచ్చి వాళ్ళ యొక్క కాన్సన్ట్రేషన్ మన మీదకి వచ్చిన తర్వాత మెల్లమెల్లగా టీచింగ్ ఐటెంని మనం చెప్పేటువంటి ప్రయత్నం చేద్దామా. All these things have to be pre notified while entering the class room, no? So that's why so మీరు క్లాస్ రూమ్లోకి రాకమునిపే ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనేటువంటి ప్లాన్ కదా మనం వేస్తున్నది. సో ఈ ప్లాన్ అనేటువంటిది అడ్వాన్స్గానే చేయాలి. సో మోటివేషన్ని ఆపరేట్ చేసేటువంటి విధానాన్ని కూడా మనం ఇక్కడ తెలుసుకోవడం కోసం ఏదైనా ఒక టీచింగ్ ఐటెంకి మనం అడ్వాన్స్గా ప్లాన్ చేయాలి. ఇక అదే కాకుండా to know the objectives and specifications. So for what sake objectives and specifications.
ఎస్, సో మనకి క్లారిటీ ఉంది. ఒక స్కిల్కి సబ్ స్కిల్స్ ఉంటాయి, ఒక ఆబ్జెక్టివ్కి స్పెసిఫికేషన్స్ ఉంటాయి. క్లాస్ రూమ్లో టీచింగ్ ఐటెం యొక్క నేచర్ని అనుసరించి మనకు ఆబ్జెక్టివ్స్ మారుతూ ఉంటాయి. లెసన్ని టీచ్ చేసేటప్పుడు ఉండేటువంటి ఆబ్జెక్టివ్స్ పోయంని టీచ్ చేసేటప్పుడు అదే ఆబ్జెక్టివ్స్ ఉండాలని లేదు, ఉండవు కూడా. అయితే by consulting the nature of the teaching item, whatever the objectives you are aim to extract from the classroom, those have to be pre defined. ముందే వాటిని మనం డిఫైన్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. సో సాధారణంగా ఒక లాంగ్వేజ్ క్లాస్ రూమ్లో ఏ రకమైనటువంటి ఆబ్జెక్టివ్స్ని మనం టార్గెట్ చేస్తామంటే, so knowledge, comprehension, application, appreciation, analysis, synthesis, ఈ రకమైనటువంటి ఆబ్జెక్టివ్స్ని మనం కన్సిడర్ చేస్తాం. మరి knowledge, then comprehension, then application, ఈ రకమైనటువంటి ఆబ్జెక్టివ్స్ ఒకవేళ మన టార్గెట్ అవుతున్నాయి అంటే తప్పనిసరిగా మనం హ్యాండిల్ చేస్తున్నటువంటిది ఒక ప్రోజ్ పీస్ ఆఫ్ టెక్స్ట్ అవుతుంది. అప్రిషియేషన్ అనేటువంటి ఆబ్జెక్టివ్ మన యొక్క ఎయిమ్ అయితే, so in order to enable the children, in order to make up the children to appreciate the effort of the contributor, then that objective will be flourished in the poetry classroom. So ఈ విధంగా రకరకాల విషయాలని మనం టార్గెట్ చేసుకుని, సో ఆ విషయాలను వాటి సో ఏవైతే మనం కన్సిడర్ చేస్తున్నామో ఆ విషయాలను పిల్లవాడి యొక్క లింగ్విస్టిక్ బిహేవియర్లో ఇన్బైబ్ చేయడానికి మన యొక్క కృషి ఉండాలి. That's why whenever you are planning a lesson or any piece of teaching item, so that should be pre defined, that should be pre expected in order to extract something from the children. ఏది మనం చెప్పినా పిల్లవాళ్ళ నుంచి ఏదో కొంత సాధించడానికి, రాబట్టడానికే కదా మన ప్రయత్నం అంతా. మన 45 మినిట్స్ ఆఫ్ డ్యూరేషన్ని మనం క్లాస్ రూమ్లో స్పెండ్ చేస్తున్నామంటే, with the support of spending that much of precious time inside the four walls, you must expect something to be added to the linguistic behaviour of the child కదా. మరి వాడికి ఏం డెవలప్ అయింది, సో దేనిని మనం డెవలప్ చేయడానికి ఈ ప్రయత్నం చేస్తున్నాం అనేటువంటిది మనకు తెలియాలి కదా. సో ఆ డెవలప్మెంట్ టార్గెట్, డెస్టినేషన్, గోలు ఏం ఏదైతే ఉంటుందో దానిని ఏమంటున్నామంటే ఆబ్జెక్టివ్ అంటున్నాం. మరి ఆ ఆబ్జెక్టివ్ను రీచ్ కావడానికి there must be certain smaller destinations కదా. సో ఏదైనా ఒక లాంగ్వేజ్ స్కిల్ని మనం రీచ్ కావడానికి స్మాలర్ డెస్టినేషన్స్ని కొన్నింటిని డిఫైన్ చేసుకున్నాం కదా. ఈ స్మాలర్ ఆ డెస్టినేషన్స్ని ఏమంటున్నామంటే సబ్ స్కిల్స్ అని అంటున్నాం. In the same way, if you want to make the child to get to reach a certain objective inside the classroom with the support of your teaching process, you must have to predefine certain sub channels or sub ways in order to reach that big destination. Here the big destination is objective and the smaller destinations are specifications. The routes to reach that particular destination are called as specifications. Whatever the destination we defined already in order to reach by the children is called objective. So అది మనకు ఉండవలసినటువంటి క్లారిటీ. సో వాటన్నిటిని మనం ముందే తెలుసుకోవడం కోసం సో ఒక లెసన్ని లేదా ఒక టీచింగ్ ఐటమ్ని ముందే ప్లాన్ చేయవలసినటువంటి అవసరం ఉంది. సో ఇక what are the TLM, what are the TLM could be considered in order to take their support to reach that destination. So what are the TLM required? So ఏ రకమైనటువంటి TLM మనకు అవసరమవుతుంది ఇందులో భాగంగా ఆ ఆబ్జెక్టివ్స్ని రీచ్ కావడంలో భాగంగా అనేది మనకు తెలిసి ఉన్నట్లయితే ఆ టీఎల్ఎంని ముందుగానే ప్రిపేర్ చేసుకొని అడ్వాన్స్డ్గానే మనం క్లాస్ రూమ్లోకి ఎంటర్ కావడానికి ప్రాబబిలిటీ ఉంటుంది. కాబట్టి మనం ఏదైనా ఒక పీస్ ఆఫ్ టీచింగ్ ఐటమ్ని ప్లాన్ చేస్తున్నాము అంటే what are the required things to be done that particular piece of context, piece of content, so in effective way అనేటువంటిది మనకు తెలిసిపోతుంది. కాబట్టి సో ఏం టీఎల్ఎం కావాలి, and then so what are the activities, what are the activities <coughs> that are to be a part of teaching process inside the classroom. So activities in the sense teacher చేయవలసినటువంటి పని ఏంటి, అండ్ then student చేయవలసినటువంటి పని ఏంటి, అండ్ then so ఏదైనా ఒక టీఎల్ఎం చేయవలసినటువంటి పని ఏంటి, వీటినన్నిటినీ మనం ముందుగానే తెలుసుకునేటువంటి ఒక చిన్న ప్రయత్నాన్ని మనం లెసన్ ప్లాన్లోనూ డిఫైన్ చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటాం. సో సాధ్యమైనంత వరకు టీచర్ ఏం చేయాలి 45 మినిట్స్లో, టీచర్ రోల్ అయిన తర్వాత స్టూడెంట్ యొక్క రోల్ ఏంటి, స్టూడెంట్ రోల్ని మనం ఎన్రిచ్ చేయడానికి టీఎల్ఎంని ఏ రోలు అది అడాప్ట్ చేసుకొని క్లాస్ రూమ్లో ఎఫెక్టివ్ టీఎల్పిని తయారు చేయడానికి అది ఉపయోగపడుతుంది. వీటినన్నింటినీ మనం డిస్కస్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాం. So finally after completion of teaching process or within the during of the teaching process or pre initiation of teaching process మనం ఎవాల్యుయేషన్ అనేటువంటిది చాలా తప్పనిసరిగా చేయాలి. సో చాలామంది ఏమనుకుంటున్నారంటే evaluation or assessment has to be done. Evaluation, assessment both are not same. So కొంత డిఫరెన్స్ ఉంది, బట్ సినానిమస్గా మనం యూస్ చేస్తుంటాం. In order to assess the child or in order to evaluate the total outcomes of the child inside the classroom, so what are the things to be done అనేటువంటిది మనకు క్లారిటీ వస్తుంది. అయితే several minds of English fraternity have been thinking that evaluation has to be done after completion of the total teaching item, but it is not at all correct. Evaluation is the process which has to be continuously operated inside the classroom. So before teaching, during teaching, even after teaching or post teaching. So మనం ఎవాల్యుయేషన్ అనేటువంటిది మొత్తం అయిపోయిన తర్వాత చేసేటువంటి పని కాదు అది. So if you are unable to evaluate the setting, the existed setting or even the children, then you are not at all able to supply the teaching matter even initially. So మనం మొట్టమొదట ఆ రకమైనటువంటి సెల్ఫ్ చెక్ లేకపోతే సో మనం ఏ టీచింగ్ ఐటెంని కూడా అసలు చెప్పడానికి కూడా వీలు పడదు. కాబట్టి evaluation is a continuous process, it has to be operated every phase of teaching process అనేటువంటి విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. So how to operate evaluation అనేటువంటిది కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్కడెక్కడ ఎవాల్యుయేషన్ అవసరమవుతుంది, ఒకవేళ ఎవాల్యుయేషన్ అవసరమైతే ఓరల్ ఎవాల్యుయేషన్ కావాలన్నా రిటర్న్ ఎవాల్యుయేషన్ కావాలన్నా, సో ఇటువంటి విషయాలన్నింటి మీద మనకు క్లారిటీ తీసుకోవడానికి మనము ఏదైనా ఒక లెసన్ని మనం అడ్వాన్స్గా ప్లాన్ చేయాలి. మరి ఇన్ని విషయాలు ఉన్నాయి అంటే ఈ విషయాలు అన్నింటినీ మనం చెక్ చేస్తున్నామంటే టోటల్గా to operate effective TLP. So మన యొక్క మేజర్ అల్టిమేట్ గోల్ ఏంటి? We have to make the child to understand what we intended to submitted and what we submitted. మనం ఏదైతే సబ్మిట్ చేసినామో every submission of us, every submission of ours, it has to be absorbed by the child and he has to get the intention of ours. So మన ఇంటెన్షన్ ఏంటి? పిల్లవాడు మాట్లాడాలి, ఇది ఇంటెన్షన్. ఇంగ్లీష్ లాంగ్వేజ్లో మాట్లాడాలి. మాట్లాడాలి అన్నప్పుడు సో వాడు యాక్టివ్గా ఇన్వాల్వ్ కావాలి. వాడు యాక్టివ్గా ఇన్వాల్వ్ అయితే కదా ఆ టీఎల్పీని మనం ఎఫెక్టివ్ టీఎల్పీ అంటున్నాం. అయితే పిల్లవాడి యొక్క కాంట్రిబ్యూషన్ని, పిల్లవాడి యొక్క రెస్పాన్సెస్ని మనం కన్సిడర్ చేస్తేనే అప్పుడు అది ఎఫెక్టివ్ టీఎల్పీ అవుతుంది. సో ఆ ఎఫెక్టివ్ టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్ ఏదైతే ఉందో సో దానిని ఆపరేట్ చేయడానికి ఇంత అనాలిసిస్ మనం ముందు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఇక్కడ మరొక విషయం ఏంటి అంటే టీచర్కు ఉండేటువంటి ఒక బ్యాడ్ హ్యాబిట్ని నేను గతంలో మీతో షేర్ చేసి ఉన్నా. ఏంటా బ్యాడ్ హ్యాబిట్ అంటే, సో టీచర్ ఓవర్ ఎగ్జాగరేషన్తో లేకపోతే సో యాక్చువల్గా selfless being on this earth is teacher. So teacher ఎటువంటి పరిస్థితుల్లో తన ఎదురుగా ఉండేటువంటి ప్రతి పిల్లవాడు బాగుపడాలనే కోరుకుంటాడనమాట. సో ఆ సీక్వెన్స్లో భాగంగా తనకు తెలిసిన విషయాన్నంతా చెప్పడానికి చెప్పేటువంటి సీక్వెన్స్లో భాగంగా చెప్పాల్సినటువంటి విషయాన్ని దాటుకుని చాలా దూరం వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉంది. సో చిట్ట చివరికి ఎప్పుడో 5 నిమిషాలకో 10 నిమిషాలకో 15 నిమిషాలకో కనుక్కుంటాడు ఏమని, చెప్పాల్సినటువంటి ఐటెంని వదిలి నేను చాలా దూరం వెళ్ళిపోతున్నా అని. అయితే ఇదంతా కూడా ఈ 15 నిమిషాలు టైం వేస్ట్ అయిపోయింది కదా. సో టైంని వేస్ట్ కానీయకుండా systematic presentation of subject matter కోసం మనం ఖచ్చితంగా ఒక లెసన్ని ముందే ప్లాన్ చేయాలి. ముందే ప్లాన్ చేసినట్లయితే సో ఆ పిక్చర్, ఆ డిజైన్ ఏదైతే ఉంటుందో అది మన మైండ్లో ఉంటుంది. సో దానికి అనుగుణంగా దేన్ని ఎంతసేపు చెప్పాలి, ఏ యాక్టివిటీని ఎంతసేపు మనం ఆపరేట్ చేయాలి, ఆ యాక్టివిటీ ద్వారా అల్టిమేట్గా మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నటువంటి ఆ డెస్టినేషన్ ఏంటి అనేటువంటిది క్లారిటీ ఉంటుంది. కాబట్టి టైం వేస్ట్ కాకుండా ఉంటుంది. So to save the precious time of the teacher, Precious time of the teacher. ఓకేనా? సో ఇదే మాటని మనం టీఎల్ఎంని చెప్పేటప్పుడు కూడా చెప్పినాం. సో అక్కడ ఎక్స్ప్లెనేషన్స్ని తగ్గించుకోవడానికి టీఎల్ఎంని యూస్ చేస్తాం. ఇక్కడ అనవసరమైనటువంటి విషయాలను చెప్పకుండా ఉండడం కోసం మనం టైంను లెసన్ ప్లాన్ని ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. సో ఓవరాల్గా మనకి క్లాస్ రూమ్లో చేయవలసినటువంటి ప్రతి చిన్న పని మీద పూర్తి క్లారిటీ, పూర్తి గ్రిప్పు రావడానికి ఛాన్స్ ఉంది ఏదైనా ఒక లెసన్ని, ఒక టీచింగ్ ఐటమ్ని ముందుగానే ఎలా చెప్పాలో అని ప్లాన్ చేసుకోవడం వల్ల. ఓకేనా? సో ఇది ఓవరాల్గా discussion. So let me to brief again. So in order to plan a lesson or plan a teaching item in advance, so to reach the estimated goal, so in that process, so the need of planning a lesson or planning a teaching item is to know what to teach. So what is the nature of the content to be submitted? If you are not able to know the nature, if you are not able to know the construction, if you are not able to know the outcomes to be expected with the support of that particular teaching item, then everything will be ended with chaos and confusion. So that's why you have to know so what to teach. So yes, so prose piece of context has to be taught. Yes, this is one. To know what is the nature of the subject matter. Yes, my intention to be submitted is a particular prose piece of content. No, so no, the nature, the construction of prose will be no defined here. So here letters combines together to form syllables, syllables combine together form two words, and words combine together in order to form phrases, and phrases to clauses, clauses to sentences, sentences to paragraphs. This is the construction of the piece of content which I have to be handled inside the classroom. So that's why according to that construction I have to mold my teaching process అనేటువంటిది ఒక క్లారిటీ తీసుకోవాలి. And then so yes, everything is ready, everything is designed. Now I entered the classroom in order to submit that teaching item. So when I am about to teaching that particular designed item, so it is my responsibility to know whether the student is ready to receive the subject matter or not. So పిల్లవాడి యొక్క మానసిక పరిస్థితి, మెంటల్ కండిషన్ని మనం ఎస్టిమేట్ చేయకుండా మన ధోరణిలో మన దగ్గర సబ్జెక్ట్ ఉంది, మనం బ్రహ్మాండంగా చెప్తాం, మనం తోపులము అనేటువంటి ఉద్దేశంతో పిల్లవాడికి చెప్పేటువంటి ప్రయత్నం ఎప్పుడూ చేయకూడదు. పిల్లవాడు యాక్సెప్ట్ చేసినప్పటి నుంచే మనం టీచర్గా కన్సిడర్ చేయబడతాం సమాజానికి. మనం చెప్పేది పిల్లవాడికి అందలేదు అని అనుకుందాం, మనం చెబుతున్నటువంటిది పిల్లవాడి యొక్క ఇంట్రెస్ట్ పైన ఉంది అని అనుకుందాం. అప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో మీరు చెప్పినటువంటిది ఫ్రూట్ఫుల్ రిజల్ట్ని ఎక్స్ట్రాక్ట్ చేసేటువంటి ప్రయత్నం చేయకపోవచ్చు. So that's why it is your minimum responsibility to make up the child in order to receive the subject matter actively. So the phase you are doing this particular exercise is known as motivation కదా. మరి సో ఆ మోటివేషన్ ఎలా ఆపరేట్ చేయాలో తెలుసుకోవడం కోసం, సో ఏ ఆబ్జెక్టివ్స్ ఏ స్పెసిఫికేషన్స్ కోసం, అండ్ then ఆ ఆబ్జెక్టివ్స్ని మనం రీచ్ కావడానికి ఏ టీఎల్ఎం సపోర్ట్ కావాలి. సో ఓవరాల్గా ఎటువంటి యాక్టివిటీస్ని మనం టీచర్ ను టేకప్ చేయాలి, ఈవెన్ స్టూడెంట్ను ఇన్వాల్వ్ చేయించాలి, ఈవెన్ బ్లాక్ బోర్డు మీద రాయవలసినటువంటి థింగ్స్ ఏమైనా ఉన్నాయా. సో వీటిని అన్నింటినీ మనం ముందే తెలుసుకోవడం కోసం ఏదైనా ఒక లెసన్ని అడ్వాన్స్గా ప్లాన్ చేయాలి. సో ఫైనల్గా మనము అంటే కంటిన్యూస్గా చేస్తున్నటువంటి ప్రాసెస్ అయినప్పటికీ ఫైనల్గా జడ్జిమెంట్ ఇచ్చేటువంటి పరిస్థితి కూడా ప్రతి పీరియడ్లో మనం చేయాలి. సో దానిని ఎవాల్యుయేషన్ అని అంటున్నాం. అంటే మనలో ఏమైనా ల్యాప్సెస్ ఉన్నాయా, పిల్లవాడిలో ఏమైనా ల్యాప్సెస్ ఉన్నాయా, వీటిని అన్నింటినీ మనం కనుక్కోవాలి. కనుక్కోవడానికి ఖచ్చితంగా చిట్ట చివరిలో మనం ఒక డిటర్మైన్డ్ మైండ్ సెట్ని పొందడం కోసం ఎవాల్యుయేషన్ అనేది బిగినింగ్ నుంచి చేయాలి. అయితే చిట్ట చివర whether I supplied in the designed way or not అని తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది కదా. ఆ తెలుసుకోవాల్సినటువంటి సందర్భాన్ని కూడా మనం ఇక్కడ ముందే డిఫైన్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. So how to operate evaluation can also be pre defined. So with the support of that particular definition we have to make a move inside the class room. And then to operate effective TLP, the ultimate aim of the teacher is to make everything what he is about to submit to be penetrated in the minds of small children కదా. సో మరి అది ఎఫెక్టివ్గా కావడానికి నేను ఏ విధంగా ఉండాలి, సో నా యొక్క మేనర్స్ ఏ విధంగా ఉండాలి, నా యొక్క టీచింగ్ స్టైల్ ఏ విధంగా ఉండాలి అనేటువంటిది ముందే తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి సో టోటల్ టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్ని ఎఫెక్టివ్గా తయారు చేయడానికి ఎలా అనేటువంటిది మనకు తెలిసిపోతుంది. అండ్ then మనకు ప్రీసియస్ టైం ఎంతైతే అలాటెడ్ టైం ఉంటుందో ఆ టైంని ఎంత బాగా యూటిలైజ్ చేసుకోగలుగుతాం అనేటువంటిది కూడా మనం లెసన్ ప్లాన్ ఉంటేనే మనకు అర్థమవుతుంది. సో కాబట్టి ఈ విషయాలన్నింటినీ తెలుసుకోవడం కోసం మనం ఏదైనా ఒక లెసన్ని అడ్వాన్స్గా ప్లాన్ చేయవలసినటువంటి అవసరం ఉంది. So there is a probability. ఎప్పుడైతే మనం ఇంపార్టెన్స్, ఎప్పుడైతే మనం నీడ్ అంటున్నామో దీనినే బెనిఫిట్ కూడా అంటాం అనమాట. So use of planning a lesson in advance అని కూడా వీటిలో పాయింట్స్ని మీరు తీసుకోవచ్చు. సో ఈ రకమైనటువంటి బెనిఫిట్స్ను పొందడం కోసం మనం ఏదైనా ఒక లెసన్ని ప్లాన్ చేయాలి, లేదా ఒక లెసన్ని అడ్వాన్స్గా ప్లాన్ చేయాల్సినటువంటి అవసరము, దాని యొక్క ప్రాముఖ్యత కూడా ఇదే అనేటువంటి విషయాన్ని మీరు గమనించాలి. సో ఇప్పుడు నేను how many types of plans we have.